ఈ వారం గ్రహ సంచారం గ్రహించినట్లయితే Mesha Rasi వాళ్ళకి ఆర్థిక లావాదేవీలు అంటూ బాగానే ఉంటాయి, ఇబ్బంది అంటూ ఉండదు. కొన్ని బాధ్యతలు కూడా స్వీకరిస్తారు. ఇంట్లో కూడా గృహంలో కూడా మార్పులు చేర్పులు చేస్తుంటారు. సందడి కాన వస్తుంది. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. కానీ Mesha Rasi వాళ్ళకి అన్నీ బాగున్నప్పటికీ కూడా ఆర్థికంగా కొంచెం ఇబ్బందికరంగానే ఉంటుంది. కొత్త కొత్త బాకీలు చేసినా కూడా రుణాలు తీర్చాలంటే కూడా సమయానికి ధనం అందక ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆరోగ్యంలో కూడా చిన్న సమస్యలు వస్తాయి కాబట్టి జాగ్రత్త వహించండి. ఏ సమస్య వచ్చినా కూడా జాగ్రత్తగా నిదానంగా తెలుసుకుంటే ఇబ్బంది అంటూ ఉండదు. ఈ Mesha Rasi వాళ్ళకి అన్ని విధాలు కూడా 10 మందిలో మంచి పేరు ఎక్కువ గడిస్తూ ఉంటారు. సంఘంలో గౌరవ మర్యాదలు బాగుంటాయి. అన్నీ బాగున్నప్పటికీ కూడా అల్లున్నట్టు శనిన్నట్టు ప్రతి విషయంలో ప్రతి ఒక్కళ్ళు కూడా ఏదో విషయంలో వీళ్ళని మాటలతోనే ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఇలాంటివన్నీ Mesha Rasi వాళ్ళకు జరుగుతాయి కాబట్టి ఇబ్బంది పడకుండా జాగ్రత్తగా ఉండండి. చేసినట్లయితే అన్ని విధాలు బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా లలిత సహస్రనామ పారాయణ కాసేపు కళ్ళు మూసుకొని చదవండి. చదివినట్లయితే మీకు అన్ని విధాలు కలిసి వస్తుంది.